హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పిల్లలు మనకి యాభై ఒక్క పిల్లలు ఉన్నాయి బ్రదర్. యాభై ఒక్క పిల్లలు వచ్చేసి మనకి మన ఛానల్లో ఇది ఒక టూ వీక్స్ ముందు అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో చూసి చాలామంది మన సబ్స్క్రైబర్స్ కాల్ చేశారు నాకు కూడా. చేసి బ్రదర్ మనకి ఒక థర్టీ కానీ ట్వంటీ కానీ అలా ఇస్తాడేమో కనుక్కోండి వస్తా ఉన్నారు. కానీ మన బ్రదర్ అనే మొత్తం కట్ట కట్ట అమ్మాలి, ట్వంటీ థర్టీ అట్లా ఇవ్వనని చెప్పున్నారు నాకు. ఇవి మొత్తం కట్ట కట్ట మన subscriber పల పలమనేరు నుంచి వచ్చారు ఈరోజు. నిన్న వచ్చారు. వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నాం బ్రదర్, ఎందుకంటే నిన్న టైం లేదు. నేను కూడా పలమనేరుకి వెళ్ళాను. ఆ పలమనేరుకి వెళ్ళేసి సార్ వాళ్ళ ఫామ్ కూడా నేను ఒకసారి చూశాను, వీడియో కూడా తీసుకున్నాను. అది వేరే వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే పిల్లలు మొత్తం మన subscriber అదే మన సార్ వాళ్ళు కాల్ చేసి బ్రదర్ మనకు అవి కావాలి నాకు ఇప్పించు అని చెప్పుకున్నారు. ఆల్రెడీ మన సార్ వాళ్ళకి ఫస్ట్ బ్యాచ్ ఒక అరవై పిల్లలు ఇప్పించున్నాను. ఇది సెకండ్ బ్యాచ్. సరే సార్ ఇప్పిస్తాను రమ్మని చెప్పాను. మన సార్ వాళ్ళు మనకి ఆదివారం సండే రోజు వచ్చారు. ఆ రోజు మార్నింగ్ వెళ్ళి మనం పిల్లలన్నీ చూపించాను. పిల్లలు సార్ వాళ్ళకి సెలెక్ట్ పరంగా కావాలన్నారు. వాటిలో మనకి యాభై రెండు పిల్లలు నలభై రెండు పిల్లలు అంటే
ఆ యాభై రెండు పిల్లలు నలభై రెండు పిల్లలు సెలెక్ట్ పరంగా తీసుకున్నారు మన సార్ వాళ్ళు.
ఎన్ని పిల్లలు మనకి
మిగతా పది పిల్లలు తీసేసాము. ఇంకా పోతే అదే ఊర్లోనే కమ్మ అంటే డక్కెల దగ్గరలోనే ఆ విలేజ్లోనే మనకి ఇంకొక రైతుల దగ్గర ఒక పది పిల్లలు తీసుకున్నాము. మొత్తం టోటల్ వచ్చేసి యాభై రెండు పిల్లలు తీసుకున్నాం బ్రదర్. మొత్తం యా టోటల్ వచ్చేసి యాభై రెండు పిల్లలు తీసుకున్నాము.
ఎవరైనా ఈయన కాటా మనకు కనపడదు.
ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఎంత వస్తాయో ఒకసారి చూద్దాము అని సార్ అడిగారు. కాబట్టి ఒక మేమేంటంటే అన్ని పిల్లలు లైవ్ వెయిట్ చూడాలంటే కుదరదు కాబట్టి ఒక పిల్లని పెద్ద సైజు పిల్లని ఎంత లైవ్ వెయిట్ వస్తుందో ఒక మూడు పిల్లలు లైవ్ వెయిట్ చూసాం. పెద్ద పిల్లలు అయితే మనకి ఎన్ని ఈ పిల్లలు వచ్చేసి మనకి పెద్ద పిల్ల, వీటిలో పెద్ద పిల్ల ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ కేజెస్ వచ్చింది బ్రదర్.
ట్వంటీ ఫైవ్ కేజెస్ వస్తుంది సార్.
ఇది వచ్చి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ చూపించింది.
ట్వంటీ ఫైవ్
కనిపిస్తుంది, ఒకసారి చూపిస్తాను మీకు. చూపించిన తర్వాత మిగతా డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. ఇది వచ్చేసి కనిపిస్తుంది కదా, మనకి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వచ్చింది బ్రదర్. ఈ పిల్ల వచ్చేసి మనకి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వచ్చింది ఫస్ట్ పిల్ల. తర్వాత వచ్చేసి యావరేజ్ రెండో పిల్ల బ్రదర్. మనం వచ్చేసి ఇది పెద్ద పిల్ల, ఓట్లో పెద్ద పిల్ల వేసి లైవ్ వెయిట్ వేస్తే ఇది రెండో పిల్ల మనకు వచ్చేసి ఇది యావరేజ్ పిల్ల బ్రదర్.
తీటే
ఇది మనకి పెద్ద పిల్లని వేసాం, మీడియం పిల్ల వేసాం, కొంచెం చిన్న పిల్లగా ఉండే పిల్లని వేసాం. ఇవి ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, యావరేజ్ లైవ్ వెయిట్ ఎంత వస్తుంది చెక్ చేయడానికి లైవ్ వెయిట్ వేయడానికి ఒకసారి ఒక మూడు పిల్లలు చెక్ చేసాం మేము.
నాకు తెలిసి ఇరవై లోపలే ఉండదు.
ఇవి వచ్చేసి ఇది రెండో పిల్ల. ఇది వచ్చేసి మనకి యావరేజ్ లైవ్ వెయిట్ పిల్ల. ఇది యావరేజ్ పిల్ల అనమాట, అంటే రెండో సైజు. ఇది వచ్చేసి మనకి ట్వంటీ కేజెస్ వచ్చింది బ్రదర్. ఇది వచ్చేసి మనకి ఇరవై కిలోలు లైవ్ వెయిట్ చూపించింది.
తీసాను.
ఇంకపోతే మూడో పిల్ల కొంచెం చిన్న పిల్లగా ఉండే పిల్లని వేసాము. అది ఎంత వస్తుందని చెక్ చేసాము. ఆ పిల్ల వచ్చేసి మనకి
పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వచ్చింది బ్రదర్.
ఎర్రపిల్ల.
అది వచ్చేసి మనకి పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వచ్చింది. అది పద్దెనిమిది కిలోల లైవ్ వెయిట్ అది వచ్చింది. మొత్తం యావరేజ్ పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఐదు అంటే యావరేజ్ లైవ్ వెయిట్ మొత్తం టోటల్ మీద యావరేజ్ లైవ్ వెయిట్ మీద అయితే మనకి ఇరవై కిలోలు తగ్గవు బ్రదర్.
హుహు. ఓహ్!
ఇరవై కిలోల పైనే లైవ్ వెయిట్ వచ్చాయి. ఇవి జత ప్రైజ్ ఎలా కొన్నారు ఏంటనేది సార్ వాళ్ళు చెప్పొద్దన్నారు. ఎందుకంటే రేపు మనం సార్ వాళ్ళు అమ్మేటప్పుడు ఈ వీడియో ఎవరైనా చూసారంటే మీరు ఇంత కొన్నారు కదా అని అడుగుతారు కాబట్టి ఆ రేట్ అయితే చెప్పొద్దని సారు చెప్పున్నారు. కాబట్టి రేట్ అయితే చెప్పను బ్రదర్. ఎందుకంటే మన వీడియోస్ చాలామంది చూస్తారు, ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి రేపు సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఇంత కొన్నారు అని తెలుస్తుంది కాబట్టి అందుకని రేట్ అయితే చెప్పను బ్రదర్.
ఇరవై ఇరవై లోపల రాదు కానీ
ఇంకపోతే ఇంక చాలామందికి ఇంకొక విషయం చెప్పాలి బ్రదర్. వీడియోలో ఈ వీడియో చూసే వాళ్ళందరూ చూసినాక అర్థం చేసుకోండి.
చూస్తా. ఇరవై వస్తాయి.
ప్రతి ఒక్కరికి చెప్తున్నాను వీడియోలో, ప్రతి ఒక్కరికి చెప్పాలంటే చెప్పలేము కాబట్టి వీడియోలో చెప్తున్నాను.
ఆ! సరేలే. ఆ!
మీరు కొనాలి అనుకునే వాళ్ళు క్యాష్ తీసుకొని వస్తేనే బాగుంటుంది బ్రదర్.
ఇరవై చూపిస్తుంది. ఇరవై పై.
ఫోన్పే చేస్తాం, ఇక్కడ పర్లేదు ఇంటికి వెళ్ళినాక చేస్తాం, లేదంటే మీరు రాండి ఇంటి దగ్గర ఇచ్చి పంపిస్తాం అని చాలామంది చెప్తారు.
ఆ!
అలా వద్దు బ్రదర్, మీరు క్యాష్ కడితేనే ఇక్కడ మనకి పిల్లలు ఇస్తారు.
ఆ! యావరేజ్ ఇరవై ఇరవై వస్తాయి సార్.
కాబట్టి క్యాష్ కట్టేది కూడా మీకు ఒకసారి వీడియో తీస్తున్నాను, ఆ వీడియో మీరు చూడొచ్చు.
యావరేజ్ ఇరవై కిలోలు ఖచ్చితంగా.
ఇలా క్యాష్ కడితేనే మా పిల్లలు ఇస్తారు.
ఎందుకంటే కొంతమంది డబ్బులు తెచ్చుకో
ఇలా మనం వెళ్ళి మీరు వచ్చిన తర్వాత రేటు కుదిరిన తర్వాత మనం పిల్లలు చూసి ఓకే అయిన తర్వాత రేటు కుదిరిన తర్వాత మనం ఇలా మనం క్యాష్ కట్టాలి. కట్టిన తర్వాత మనకి బండికి లోడ్ చేస్తాం బ్రదర్. కాబట్టి మేము డబ్బులు కొంచెం ఇస్తాం, మిగతాది ఫోన్పే చేస్తాం, లేదంటే మీరు రాండి ఇచ్చి పంపిస్తామని అలా చెప్పొద్దు బ్రదర్. క్యాష్ కడితేనే ఇక్కడ పిల్లలు ఇస్తారు. కాబట్టి నేను ఈ వీడియో కూడా వీడియో కూడా క్యాష్ కట్టే వీడియో ఎందుకు తీశానంటే ఇలా మనం ఇలా డబ్బులు కడితేనే మనకి రైతులు పిల్లలు ఇస్తారు బ్రదర్. కాబట్టి బ్రదర్ మీరు చెప్పండి, నేను ఒక వన్ డేలో ఇస్తాను, టూ డేస్లో ఇస్తాను అలా చెప్తారు.
ఆ! సరే మీరు ఎత్తండి.
అలా చెప్పొద్దు. మీరు అలా క్యాష్ కట్టిన తర్వాత మనం బండి మా మన బండి ఎక్కడైనా పంపిస్తాను, లేదు మీరు తీ మీరు తీసుకొని వస్తాను అని చాలామంది అంటున్నారు.
పోతాయి. మూలలోకి తోలండి.
మీరు తీసుకురావద్దు బ్రదర్. ఎందుకంటే మీరు అంత దూరం నుంచి వచ్చేవాళ్ళు బండి తీసుకొచ్చారంటే ఇక్కడ మీకు పిల్లలు రేట్ సెట్ కాకపోవచ్చు, లేదనుకుంటే మీకు పిల్లలు నచ్చకపోవచ్చు. కాబట్టి మీరు బండి తీసుకొని వస్తే ట్రాన్స్పోర్ట్ మీకు పడుతుంది. కాబట్టి మీరు బస్సుకో ట్రైన్కో రండి.
నా లెక్కేస్తాను రా.
వచ్చారంటే నేను రైతుల దగ్గర తీసుకెళ్తాను. మీకు పిల్లలు నచ్చాయంటే రేటు కానీ మాట్లాడి రేట్ అన్నీ ఓకే అయితే ఇక్కడే మన ఊరు దగ్గర మనకు తెలిసిన బండి ఉంది, మన బండి మాట్లాడి నేను పంపిస్తాను బ్రదర్. మనకి ట్రాన్స్పోర్ట్ కూడా ఒక రూపాయి తక్కువలోనే పంపిస్తాను. కాబట్టి ఎవరైనా సరే రావాలి అనుకునే వాళ్ళు బస్సుకైనా ట్రైన్కైనా వచ్చి నాకు కాల్ చేయండి, నేను తీసుకెళ్తాను. ఎందుకంటే మీరు అక్కడి నుంచి బండి తీసుకొస్తామని చాలామంది అడుగుతున్నారు. అక్కడి నుంచి బండి తీసుకొని వస్తే ఏమవుతుందంటే ఇక్కడ మనకు రేటు కుదరకపోవచ్చు, లేదనుకుంటే మీకు పిల్లలు నచ్చకపోవచ్చు. అలాంటప్పుడు అవన్నీ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఏమో మనం కొన్నా కొనకపోయినా ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వాలి. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. బండి ట్రాన్స్పోర్ట్ బండి కావాలంటే మనకి మన ఊరు దగ్గరే ఉంది, నేను పంపించగలను. ట్రాన్స్పోర్ట్ మనకి డబల్ స్టెప్ బండి ఉంది, ఒక యాభై నుంచి అరవై ఐదు జీవాలు మనకు పడతాయి ఈ బండిలోను. కాబట్టి మీరు బండి అయితే తీసుకురావద్దు బ్రదర్. చాలామంది తీసుకొస్తామని అంటున్నారు, వద్దు, అవసరం లేదు. మీకు బండి కావాలంటే ఇక్కడ నుంచి నేను పంపిస్తాను. ఎందుకంటే మనకి ఇక్కడ రేటు కుదరాలి, పిల్లలు మీకు నచ్చాలి. అలా అయితేనే మీకు అయిన తర్వాత నేను బండి మాట్లాడి మీకు నేను బండి పంపిస్తాను. ఇంకపోతే ఇంకొక విషయం చెప్పాలి బ్రదర్, ఏదైనా సరే వీడియోలో చూసి ఆహ్, అడ్వాన్స్ వేస్తాం బ్రదర్, మీరు మాట్లాడండి, లేదనుకుంటే ఇదో ఇంతకు అడగండి అని చాలామంది అడుగుతున్నారు. అట్లా వద్దు బ్రదర్. మీరు ముందుగానే కావాలి కొనాలి అనుకునే వాళ్ళు నాకు కాల్ చేయండి, రాండి, మిమ్మల్ని రైతుల దగ్గరికి తీసుకెళ్తాను. మీకు పిల్లలు నచ్చితే అక్కడే రేటు మాట్లాడతాను, రేటు మాట్లాడి ఇప్పిస్తాను. ఎందుకంటే మీరు ఫోన్లో వీడియోస్ చూసేసి, అంటే మన ఊర్లో విలేజ్లో అయితే నేను చూస్తాను కాబట్టి నేను మాట్లాడతాను బ్రదర్. కొంతమంది సేల్స్ వీడియోస్ మన ఛానల్లో పెడతాను, ఆ వీడియోస్ చూసి చాలామంది అడ్వాన్స్లు వేస్తున్నాము, మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం పిల్లలు నచ్చలేదు అంటే అడ్వాన్స్లు ఇవ్వరు బ్రదర్. కాబట్టి కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ వద్దు. మీకు కొనాలి తీసుకెళ్ళాలి అనుకుంటే మీరు బ్రదర్ వాళ్ళ నెంబర్ ఉంటుంది కాబట్టి టైటిల్లో బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు ఆ ఊరు దగ్గరికి వెళ్ళి మీకు నచ్చితే బేరం చేసి తీసుకెళ్ళండి బ్రదర్. అంతేగాని ముందుగానే ఫోన్లో బేరం మాట్లాడుకోవడం, లేదంటే అడ్వాన్స్లు వేసేయడం అట్లా చేస్తున్నారు. నాకు చాలా కంప్లైంట్ అలా చేస్తున్నారు, మనం అడుగున్నారు, ఆ ప్రాబ్లమ్స్ కూడా వచ్చాయి కాబట్టి చెప్తున్నాను. ఎవరైనా సరే కొనాలి కావాలి అనుకునే వాళ్ళు మీరు జీవాల దగ్గరికి వెళ్ళి మీకు నచ్చితే బేరం చేసుకొని కొని తీసుకెళ్ళండి బ్రదర్. కాబట్టి ముందుగానే అడ్వాన్స్ వేయడం అలాంటివి చేయొద్దు. ఓకే బ్రదర్. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటుంది, రియల్గా వెళ్ళి చూస్తే ఒకలా ఉంటుంది. అంటే ఎక్కువ తేడా కనిపించదు, కొంచెం ఖచ్చితంగా తేడా అయితే ఉంటుంది బ్రదర్. వీడియోలో కొంచెం బాగా కనిపిస్తాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే కొంచెం తేడా ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోండి. ఫోన్లో అడ్వాన్స్లో అలాంటివి వేయొద్దు. కొనాలి చేయాలి అనుకుంటే మీరు ఆ ఊరు దగ్గరికి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి బేరం చేసుకొని నచ్చితే తీసుకెళ్ళండి బ్రదర్. ఓకే బ్రదర్. ఇంకా పోతే ఈ మొత్తం టోటల్ వచ్చేసి యాభై రెండు పిల్లలు మన సార్ వాళ్ళకి ఇప్పించాను. ఇంకా ఉన్నాయి పిల్లలు కావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేశారంటే మీకు డీటెయిల్ చెప్తాను బ్రదర్. ఏదైనా మీకు ట్రాన్స్పోర్ట్ కావాలన్నా ఇక్కడి నుంచే పంపిస్తాను, మీరు బండి అయితే తీసుకురావద్దు. ఓకే బ్రదర్. మీకు రైతు వారీగా కావాలన్నా ఇప్పిస్తాను, లేదు ఫామ్లో పెంచి ఉండే పిల్లలు అలాంటివి కావాలన్నా ఫామ్ వాళ్ళ దగ్గరికైనా తీసుకెళ్ళి మీకు పిల్లలు ఇప్పిస్తాను బ్రదర్.
ఏమైనా అయిందా నీకా? ఉమ్, ఉమ్.
మీకు ఎలాంటివి అయినా ఓకే, అంటే రైతు వారీగా కావాలన్నా ఇప్పిస్తాను, లేదనుకుంటే ఫామ్లో పెంచిన పిల్లలు, ఫామ్లో అలవాటు పడిన పిల్లలు కావాలంటే అలాంటి పిల్లలైనా ఇప్పిస్తాం బ్రదర్.
ఏం చేయలే, గొర్రెలు వేస్తానులే. ఆహా.
చీకట్లా
ఏ ఊరు నుంచి అని చెప్పు.
ఏ ఊరు నుంచా చెప్పు, డక్కిల దగ్గర.
ఆ,
ఇది మనం ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టున్నాంలే.
ఉమ్.
ఇప్పుడు ఎక్కడికి మన బాడీకి ఎక్కడ?
డక్కల నుంచి పలమనేరుకి.
పలమనేరు.
ఉమ్,
ట్రాన్స్పోర్ట్ ఎంత?
ఎనిమిది వేల ఐదు వందలు.
ఎనిమిది వేల ఐదు వందలు. ఓకే. మనకి ఎన్ని పిల్లలు పడతాయి? డబల్ స్టెప్ కదా మన బండి.
ఆ, అరవై నుంచి అరవై ఐదు డెబ్బై దాకా పడతాయి చిన్నవి అయితే.
నువ్వు దూరంగా ఉంటే నేను చెప్పు.
అరవై నుంచి అరవై ఐదు డెబ్బై దాకా పడతాయి చిన్నవి అయితే.
చిన్నవి అయితే అరవై నుంచి డెబ్బై దాకా పడతాయి.
ఆ, పెద్దవి అయితే అరవై ఫ్రీగా ఉంటాయి.
పెద్ద అరవై పిల్లలు పడతాయి. మన పలమనేరు, డక్కిల నుంచి పలమనేరు ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందలు.
పలమనేరు డక్కల నుంచి పలమనేరు ఎనిమిది వేల ఐదు వందలు.
ఓకేనా. మనకు వచ్చేసి మన ఊరు దగ్గర బండాను ఇది, మనకి డైలీ పంపించగలను. ఎందుకంటే మనకి బొలెరో బండి కాబట్టి పైన కింద మనకి డబల్ స్టెప్ బండి ఉండింది. మనకి అరవై డెబ్బై పిల్లలు పడతాయి. పెద్ద పిల్లలు అయితే కిలోమీటర్లు అన్నీ వద్దులే ఇంకా.
కిలోమీటర్లు వచ్చేసి.
సరేనా, ఓకేనా. మనకు వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇలా ఇంకా ఎవరికైనా కావాలన్నా మనకి ఇంకా ఉన్నాయి. ఇవి రైతు వారీగా ఉన్నాయి కాబట్టి ఇవి మనకి ఫామ్లో పెంచిన పిల్లలు. ఓకే బ్రదర్, ఇలా ఎవరైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేసి మీరు మాట్లాడచ్చు.
నేను కూడా బండి కూడా పలమనేరుకి వెళ్ళాను బ్రదర్. ఎందుకంటే మన సార్ వాళ్ళు ఉండి వెంకీ నువ్వు కూడా ఒకసారి వచ్చావంటే మా ఫామ్ చూసినట్టు ఉంటుంది రమ్మన్నారు. ఓకే సార్, ఒకసారి మనం వెళ్ళామంటే ఆల్రెడీ మన సార్ వాళ్ళకి నేను ఫస్ట్ బ్యాచ్ చూపించున్నాను. ఆ పిల్లలకి ఎలాంటి మేత పెడుతున్నారు, ఎలాంటి దానా ఇస్తున్నారు, ఆ షెడ్లో ఎన్ని పిల్లలు పెంచుకోవచ్చు, ఆ షెడ్ ఖర్చు ఎంత అయింది ఏంది అనేది మాట్లాడదాం, వి ఆ ఫామ్ విజిట్ చేసినట్టు ఉంటుందని సరే సార్ వస్తానని చెప్పి సార్ వాళ్ళతో పలమనేరు వెళ్ళాను. ఈ లోపల మన బండి కూడా వచ్చింది అక్కడికి. ఇది అన్లోడ్ చేసేటప్పుడు అలా ఒక వీడియో తీసాం బ్రదర్. ఇంకొక విషయం చెప్పాలి బ్రదర్, ఎందుకంటే చాలామంది వీడియో చూసి ఫోన్లు చేసి ఒక పిల్ల కావాలి, రెండు పిల్లలు కావాలని చాలామంది ఫోన్లు చేస్తున్నారు. అలా చేయొద్దు బ్రదర్. ఎందుకంటే ఒక పిల్ల రెండు పిల్లల కోసం మీరు ఆ దగ్గర అయితే ఓకే పర్లేదు సార్, పర్లేదు, కానీ దూరం నుంచి మీరు ఒక పిల్లకి రెండు పిల్లలకి అయితే కాల్ చేయొద్దు. ఎందుకంటే ఇక్కడ రైతులు ఒకటి రెండు అయితే ఇవ్వరు బ్రదర్. కాబట్టి అర్థం చేసుకోండి, ఒకటి రెండు పిల్లలు అయితే అడిగేదానికైతే నాకైతే కాల్ చేయొద్దు. ఎందుకంటే నాకు రోజు చాలా కాల్స్ వస్తుంటాయి, ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకోవాలి. ఓకే బ్రదర్, అర్థం చేసుకో.